నిన్న జరిగినటువంటి ఘటోత్సవంలో కూడా దాదాపుగా జాతర జరిగినంత విధంగా భక్తులు రావటం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని మేము కూడా మా స్టాఫ్ని మా యొక్క ఎస్పీ గారికి తెలియపరిచి సార్ యొక్క ఆదేశాల మేరకు, సూచనల మేరకు, అలాగే డిఎస్పి గారి పర్యవేక్షణలో మేము దాదాపుగా పన్నెండు వందల యాభై మంది సిబ్బందితోని ఈ యొక్క బందోబస్తుని ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో మెయిన్ టెంపుల్ అనేది ఒకటి ఉంటుంది. ఆ మెయిన్ టెంపుల్ దగ్గర క్యూ లైన్లు అంటే ఎగ్జిట్ అండ్ ఎంట్రన్స్ ఇవి ఇవన్నీ కూడా గతంలో జరిగిన విధంగా అనుకుంటే కొద్దిగా చిన్న మార్పులతోని వాటిని ఏర్పాటు చేయడం జరిగింది. ఇదొక ప్రతిదీ కూడా జమ భక్తులు ఎక్కువగా రద్దీ ఎక్కువ వచ్చినప్పుడు ఆ క్యూ లైన్లు వాలిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ తొక్కిసలాట జరగకుండా ఉండటం కోసం ఈసారి ఆ యొక్క డెప్త్ని అంటే క్యూ లైన్లకి పాతేటువంటి ఆ పైపులు ఏవైతే ఉన్నాయో వాటిని రెండు ఫీట్ల వరకు, అంటే గతంలో ఒక ఫీట్ ఉండేది, ఇప్పుడు రెండు ఫీట్ల లోతు వరకు మనము ఆ డెప్త్ అనేది చేయడం జరిగింది. దేనికంటే ఇప్పుడు ఆ యొక్క పైపుని, ఆ బ్యారికేడ్ని వంచినా కూడా భక్తుల మీద పడ్డా కూడా ఇరగకుండా వంగకుండా మేము అక్కడ స్ట్రాంగ్గా దాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే దాని చుట్టూతా కూడా మెష్ ఒకటి ఏర్పాటు చేసాం, బ్యారికేడ్లకి మెష్ అనేది ఏర్పాటు చేసాం. అలాగే గతంలో ఇవి ఐదు వందలు, మూడు వందలు, వంద రూపాయలు అలాగే ఫ్రీ దర్శనం ఉండేది. ఇప్పుడు గౌరవ శాసనసభ్యుల వారు అలాగే కమిటీ మెంబర్స్ అందరూ కూడా చర్చ జరిపి దానిలో మూడు వందల రూపాయలు, వంద రూపాయలు ఫ్రీ టికెట్గా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే విఐపి, వివిఐపీలు అంటే ఎమ్మెల్యేలు, మినిస్టర్స్, అలాగే ఎక్స్ఎమ్మెల్యేలు, అలాగే జిల్లా జిల్లా స్థాయి నాయకులు ఎవరైనా ఉన్నట్టయితే వారిని వివిఐపి కౌంటర్ ద్వారాగా మనం పంపించడం జరుగుతుంది. వారు క్యూ లైన్లో వెళ్ళి మళ్ళీ అదే క్యూ లైన్ పక్క నుంచి రివర్స్లో వచ్చేసి వాళ్ళు ఆశీర్వచనం పాయింట్ అని పోలీస్ కంట్రోల్ రూమ్ పక్కన ఉంటుంది కాబట్టి అక్కడ ఆశీర్వచనం పాయింట్ దగ్గర ఉండేసి ఆశీర్వచనం అక్కడ వేద పండితుల సమక్షంలో ఆశీర్వచనం తీసుకుని వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇంకా మనకి కొంతమంది మండల స్థాయి నాయకులు, కౌన్సిలర్లు, వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళ వ్యక్తులు, ముఖ్యులు, ప్రముఖులు, పట్టణ ప్రముఖులు, అలాగే మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి ప్రముఖులు, వీళ్ళందరూ కాకుండా మళ్ళీ మన టెంపుల్కి ఎవరైతే డోనార్స్ ఉన్నారో ఆ డోనార్స్ అందరికి కూడా గతంలో డోనార్స్కి స్పెషల్గా ఎంట్రీ లేకుండా వాళ్ళు కూడా క్యూ లైన్లో రావడం జరిగేది. ఈసారి వాళ్ళందరి యొక్క విజ్ఞప్తి మేరకు ఇక్కడ చర్చలు జరిపి ఆ డోనార్స్ కూడా ఈసారి ప్రత్యేకమైనటువంటి దర్శనం అనేది ఏర్పాటు చేస్తూ ఉన్నాం. వివిఐపి దర్శనానికి పక్కనే ఇంకొక చిన్న క్యూ లైన్ లాగా ఏర్పాటు చేసి దాని ద్వారాగా వాళ్ళకి దర్శనం చేపిస్తాం. అది ఎంట్రీ ఒకవైపు నుంచి ఎగ్జిట్ మరోవైపు నుంచి పంపిస్తాం అన్నమాట. అలాగే త్రీ హండ్రెడ్ మరియు హండ్రెడ్ మీటర్స్, అలాగే ఫ్రీ కౌంటర్లు, ఇవన్నీ కూడా కంప్లీట్గా ఓల్డ్ బస్ స్టాండ్ దగ్గర ఈ కౌంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. క్యూ లైన్ స్టార్టింగ్ పాయింట్ అక్కడి నుంచి దాదాపుగా ఐదు వందల మీటర్ల పాటు క్యూ లైన్లు ఉన్నాయి. ఈ క్యూ లైన్లో అక్కడి నుంచి వచ్చేసి ఆర్చ్ సెంటర్ నుంచి టెంపుల్ దగ్గరికి వెళ్ళేసి దర్శనం చేసుకొని అటు నుంచి అటే బ్యాక్ సైడ్ వెళ్ళిపోవడానికి మళ్ళీ చుట్టూ తిరిగేసి మళ్ళీ సాయిబాబా టెంపుల్ దగ్గర ఎగ్జిట్ అక్కడికి రావడానికి ఆ రోడ్డుకి కనెక్టివిటీ ఇవ్వడం జరిగింది. దీనివల్ల ఏంటంటే వీళ్ళు భక్తులు ఎవరైతే వస్తారో వాళ్ళందరూ కూడా చెప్పుల కోసం మళ్ళీ ఎక్కడెక్కడో పెట్టి చుట్టూ తిరిగి ఇబ్బంది పడతా ఉన్నారని చెప్పేసి ఉద్దేశంతో చెప్పుల స్టాండ్లు కూడా మన సాయిబాబా గుడి అంటే ఓల్డ్ బస్ స్టాండ్ దగ్గరలో ఒకటి, అలాగే పాత ఎంఆర్ఓ ఎండిఓ ఆఫీస్ దగ్గర ఒకటి, అలాగే మన ఎస్బీఐ బ్యాంకు దగ్గర ఒకటి, ఇలాగా మూడు ప్లేసుల్లో మేము ఆ చెప్పుల స్టాండ్లు కూడా ఏర్పాటు చేసుకోవటానికి మన టెంపుల్ కమిటీ వాళ్ళు ఈవో గారు ఈ ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు.